ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఏది కోరినా సరే అది జరగడం లేదు అని, నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అందులో నీకు ఓటమే ఎదురవుతుంది అని, ఎంత మంచిగా దాని మీద కష్టపడుతున్నా సరే అస్సలు నీకు ఫలితం రావడం లేదు అని దిగులుగా కూర్చుని ఉన్నావు కదా. ఇంకా ఏంటి బాబా, అన్నీ మీరు చెప్పినట్లే చేస్తున్నాను కదా, అయినా సరే ఎందుకు నాకు ఓటమే ఎదురవుతుంది, ఎందుకు నా జీవితం ఇలా మారిపోయింది అని చెప్పి నువ్వు అనుక్షణం భయపడుతూ బాధపడుతూ కన్నీరును కారుస్తున్నావు కదా. దిగులు పడకమ్మా, ఇక నుంచి నీ జీవితం అనేది మారబోతుంది. అది అలా ఇలా కాదు తల్లి, ఎవ్వరు ఊహించని విధంగా అత్యద్భుతంగా నీ జీవితం మారబోతుంది. నీ సాయిని నమ్మమ్మా. ఇక నుంచి నువ్వు ఏం చేసినా సరే అందులో నీకు విజయం అనేది వస్తుంది. అలానే నీ ఎదుగుదల కూడా ఆరంభమవబోతుంది బిడ్డ. నీ చుట్టుపక్కల వాళ్ళు ఎంత నిన్ను కిందకి తొక్కాలి అని చూసినా, ఎన్ని కుట్రలు వేసినా సరే అవి ఏమీ కూడా అస్సలు ఫలించవు. నువ్వు ధైర్యంగా ఉండు, నీ Sai మీద పూర్తి నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నమ్మకం అనే ఒక్క ఆయుధాన్ని నీతో ఉంచుకోమ్మా చాలు, మిగతావన్నీ కూడా ఇక ఏమీ కూడా అవసరం లేదు బిడ్డ. ఇక నువ్వు కోరిన దానికి అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయని, ఇక ఎప్పుడు బాబా నేను అనుకున్నది జరిగేది, ఇక ఎప్పుడు నేను విజయాన్ని సాధించేది, ఇక ఈ జీవితం అంతా కన్నీటితోనే గడపాలా, ఇక ఈ జీవితం అంతా బాధలతోనే నేను మునిగిపోవాలా, సంతోషం అనేది నా జీవితంలో లేదా, నాయనే కాదు నా కుటుంబం కూడా నా వల్ల బాధపడాలా అని చెప్పి నువ్వు ప్రతి క్షణం ఏడుస్తూనే ఉన్నావు కదా, నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా బిడ్డ. ఇలానే మనసులో పెట్టుకొని ఆలోచిస్తూ ఉన్నావు, అసలు నేను చేసే పని జరుగుతుందా లేదా, నేను ముందుకు వెళ్ళగలనా, అసలు సంతోషంగా ఉండగలనా అని చెప్పి ఇలా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నావు. దిగులు పడకమ్మా, ఎందుకంటే ఒక్కటి చెబుతాను విను, కష్టాలు వచ్చి వెళ్ళాయి అంటే నీకు అతి త్వరలోనే సంతోషం రాబోతుంది అని అర్థం. అది కూడా వచ్చి వెళ్ళిపోతుంది అని కాదమ్మా. ఇప్పుడు నీకు అమితమైన కష్టాలు ఒకేసారి వచ్చి నిన్ను చుట్టుముట్టేశాయి అంటే అతి త్వరలోనే ఆనందం అనేది నీకు దగ్గర అవబోతుంది అని అర్థం. ఎవ్వరు ఊహించినంత సంతోషం ఎవ్వరు కలలో కూడా, నువ్వు కూడా బిడ్డ, నువ్వు కూడా ఊహించినంత సంతోషాన్ని నేను నీకు అందించబోతున్నాను. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. కష్టాలన్నిటినీ అతి కొద్ది రోజుల్లోనే నీ నుంచి దూరంగా చేసి నీ జీవితాన్ని కాస్త మార్చి మంచిగా మార్చబోతున్నాను. ఇక దిగులు పడకు. కష్టాలు వచ్చాయని కృంగిపోతూ జీవితాన్ని అక్కడితో ఆపేయకు తల్లి. కష్టాలు వస్తే ఏమైంది చెప్పు? ఇప్పుడు ఒక చెట్టుకి ఆకులు రాలిపోతాయి, అలానే చెట్టు చనిపోతుందా? లేదు కదా, మళ్ళీ చిగురిస్తుంది. అప్పుడు మునుపటి సౌందర్యం అంతా దానికి వస్తుంది. కాబట్టి దానికి కావాల్సిందల్లా కాస్త ఓపిక, కాస్త నెమ్మదిగా ఉండాలి. అలానే నువ్వు ఓపికతో ఉన్నావు అంటే కష్టాలు అన్నీ తొలగిపోయి నీ జీవితంలో కూడా చెట్టు ఎలా అయితే ఆకులు రాలి చిగురిస్తుందో అలానే నీ జీవితంలో కూడా చిన్న చిన్న సంతోషాలు అన్నీ కూడా చిగురిస్తాయమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, చిన్న చిన్న సంతోషాలే నీ జీవితంలో పెద్ద మొత్తంలో ఆనందాన్ని నింపుతాయని నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి ఎన్ని కష్టాలు వస్తే అంత సంతోషం అనేది నీ జీవితంలో రాబోతుంది అని తలుచుకొని సంతోషపడాలే కానీ అసలు బాధపడవచ్చా చెప్పు? ఎందుకు చెప్పు తల్లి బాధ నీకు? ఏదైనా సరే దేన్నైనా సరే సులువుగా దాటేయగలను, నా బాబా నన్ను దాటించేస్తారు అని చెప్పి నమ్మకంతో ఉండు. ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నీలో ధైర్యాన్ని నింపుకుంటావో ఆ క్షణం నీ జీవితం అనేది ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా నేను ఓడిపోతాను బాబా, నన్ను ఎవరో కిందకి లాగేస్తున్నట్టున్నారు అని చెప్పి నువ్వు అనుక్షణం భయపడుతూ బాధపడుతూ ఉంటే ఇక నీకు ఓటమే కదా ఎదురవుతుంది. అసలు గెలుపు నీకు ఎలా వస్తుంది చెప్పు? కాబట్టి ముందు నీ మనసులో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలన్నింటినీ కూడా తీసిపడేసి వాటిని నువ్వు దాటితేనే కదా, అసలు వాటిని తీసి పడేస్తేనే కదా నీకు అనుకూలమైన ఆలోచనలు వస్తాయి. కాబట్టి నేను చీకటిలో ఉన్నాను అని కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎలా నువ్వు వెలుతుర్ని చూడగలవు చెప్పు తల్లి? అసలు ఎలా బయటికి రాగలవు చెప్పు? అలానే సృష్టిలో జరిగే ప్రతి విషయానికి 100 అర్థాలు, 1,00,000 అర్థాలు ఉంటాయి. ప్రకృతిలో జరిగే ప్రతి విషయం నీకు కొన్ని పాఠాలు, గుణపాఠాలను కూడా నేర్పుతుంది. అవి నువ్వు కొన్నిసార్లు గుర్తిస్తున్నావు, మరికొన్నిసార్లు అసలు పట్టి పట్టనట్లు అలా వెళ్ళిపోతున్నావు. అలా ఎప్పుడు కూడా వెళ్ళకమ్మా. నీ చుట్టుపక్కల వారు నీకు నేర్పించే పాఠాలని, గుణపాఠాలని నువ్వు జాగ్రత్తగా గమనించు. ఆ తర్వాత నీకు అర్థమవుతుంది ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలో నీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఆ క్షణం నీకు అర్థమైంది అంటే నీ జీవితం అనేది ఇంకా అద్భుతంగా, అత్యద్భుతంగా మారబోతుంది అని అర్థం. కాబట్టి దేనికి కూడా దిగులు పడకు. ఎవరు నిన్ను అయితే ముంచాలి అని చూస్తున్నారో వాళ్ళకి వాళ్ళు వేసే ఎత్తులకి నువ్వు పై ఎత్తులు వేసి విజయాన్ని సాధించి వాళ్ళకి నువ్వు గుణపాఠం చెప్పాలి. ఇంతకన్నా పెద్ద శిక్ష ఎవ్వరు కూడా వేయలేరమ్మా. ఇంతకన్నా పెద్ద శిక్ష నేను కూడా వేయలేను తల్లి. ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. ఎవరైతే నిన్ను కిందకి తొక్కేయాలి, అసలు నువ్వు పైకి ఎదగకూడదు అనుకుంటున్నారో వాళ్ళ ముందే నువ్వు ఎదిగి నవ్వుతూ సంతోషంగా ఉంటే ఇక వాళ్ళకి ఇంతకన్నా పెద్ద శిక్ష ఏముంటుంది చెప్పు? ఆ ఒక్క శిక్ష చాలు వాళ్ళు జీవితాంతం బాధపడడానికి. ఆ ఒక్క శిక్ష చాలు వాళ్ళు ఏం తప్పు చేశారో వాళ్ళకు తెలియడానికి. ఆ ఒక్క శిక్ష సరిపోతుంది వాళ్ళు జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తూ కూర్చుంటారు. కాబట్టి నువ్వు ఏడవకుండా నిన్ను చూసి ఏడ్చేలా చెయ్యి. అంటే నువ్వు ఎదిగి చూపించాలి, ఎదిగి విజయాన్ని సాధించాలి. అప్పుడే కదా నీకు కూడా సంతోషం, అలా కాకుండా బాధపడుతూ కూర్చుంటే నిన్ను ఇంకా ఇంకా బాధపెట్టి ఇంకా ఇంకా కిందకి లాగేస్తారు తప్పితే నువ్వు పైకి ఎదగలేవమ్మా. కాబట్టి నిన్ను బాధ పెట్టే వాళ్ళని చూసి నువ్వు భయపడకుండా సంతోషంగా లేచి నీ పనిని నువ్వు మొదలుపెట్టు. నీకు తోడుగా పక్క బలంగా నీ బాబా ఉన్నారు అని ఎప్పుడూ కూడా అస్సలు మర్చిపోవద్దు తల్లి. నీ మనసులో ఉన్న వ్యతిరేకమైన ఆలోచనలు అన్నిటిని కూడా ఈ క్షణమే తరిమేసి ఇక నువ్వు నీ మీద ముందు నమ్మకాన్ని పెంచుకో. నీ జీవితాన్ని నువ్వే ఎంచుకోవాలి బిడ్డా. నీ లక్ష్యాన్ని కూడా నువ్వే చేరుకోవాలి. చేరుకోగలను, చేరుకుంటాను అని ముందు నువ్వు నమ్ము. నీలో ఇలా నమ్ముకొని మంచిగా ఆలోచిస్తేనే కదా. ఇలా నువ్వు మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే అది ఎప్పుడూ కూడా నీకు మంచి జీవితాన్నే తెచ్చిపెడుతుంది. నువ్వు మంచిగానే ఉండగలవు. కాబట్టి ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. ఈ అనుకూలమైన ఆలోచనలు నీ జీవితాన్ని ఇంకా మంచిగా అత్యద్భుతంగా మారుస్తుందమ్మా. జీవితంలో హెచ్చు తగ్గులన్నట్టు వస్తూ ఉంటాయి తల్లి, ఇది సహజమే. ఇదే నీ తగ్గుదల అని నువ్వు మాత్రం ఎప్పుడూ భావించకు. నీ జీవితం మారుతుంది, ఎదగగలను అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ఆశిస్తావో ఆ క్షణం నుంచి నీ జీవితం అనేది ఇంకా అద్భుతంగా అత్యద్భుతంగా ఉంటుంది. నీ బాబా మీద నమ్మకం ఉంటే లేచి నీ పని నువ్వు చేసుకో, ప్రయత్నించు. ఖచ్చితంగా నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను అందిస్తాను. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకు దిగులెందుకు చెప్పు, హాయిగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.